హాయ్ అండి, welcome to my channel Vijaya Mucchatlu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చిన్న ముచ్చట చెప్దామని వీడియో చేస్తున్నాను. ఇది ఏమిటంటే శ్రీ బాపనార్యుల సంగ్రహ చరిత్ర అండి. ఇది మనకు టెంపుల్ దగ్గర అయితే అమ్ముతారు. ఈ బుక్లో చాలా ఇరవై నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. అందులో పదిహేడవ అధ్యాయం అధ్యాయము కర్మ నరసావధానుల వృత్తాంతం కర్మ విమోచనం. ఇది చదవడం వలన మన యొక్క కర్మ విమోచనం జరుగుతుందండి. ఇది విన్నా కూడా చాలా మంచిది. కర్మ విమోచనం జరుగుతుంది. నరసావధానుల వృత్తాంతం. పీఠికాపురంలో నరసావధానులు అనే పండితుడు ఉండేవాడు. అతడు తనకు అంతా తెలుసు అనే అహంకారంతో పాటు పిడివాదం చేయుటలో నేర్పరి. అతనికి బగలాముఖి దేవత ఉపాసన కలదా. దేవతనతడు ప్రతిరోజు అర్చించును. వాదమునకు ముందు అతడు తన ముఖమును ప్రక్షాళన చేసుకుని ఆ తదుపరి బగలాముఖి మంత్రం జపించి వాదమునకు దిగును. ఆ సమయమునందు అతడిని నియంత్రించుట అసాధ్యము. శ్రీ బాపనార్యుల నరసావధానుల ఘర్షణోపేతమైన వాదమునకు ఏనాడునూ దిగలేదు. వైశ్యులకు వేదోక్తోపనయనము అనే విషయం గురించి చర్చించవలసిన అవసరం కలిగినది. శ్రీవల్లభుల బహు చిన్న వయసు నుండి బ్రాహ్మణ పరిషత్తు సమావేశములప్పుడు అతడు కూడా తాతగారితో వచ్చుచుండును. ముద్దులక పసిబాలుని ఎవ్వరునూ ఆటంకపరచువారు కాదు. ఈ రోజు నరసావధానులకు శ్రీవల్లభుల సభలో నుండుట అయిష్టంగా నుండెను. మహాపండితులు సభకు పిల్లవాడు వచ్చుట నరసావధానులకు తప్పుగా తోచెను. బగలాముఖి మంత్రమును చదువుకొని వాదమునకు ఉపక్రమించబోవుచు శ్రీపాదులను ఉద్దేశించి నీవేలా వచ్చితివని అడిగాను. అందులకు శ్రీపాదులు, తాత పిలువని పేరమటమునకు వచ్చుట పాడి కాదా? నీవు నన్ను విధి విధానమున పిలిచిన కారణమున వచ్చి తిని. నీవు పొమ్మనినా ఎడల పోయేదను. నాకేమి, నేను స్వేచ్ఛాజీవుని బాలకుడను అనెను. నరసావధానులు శ్రీపాదుల వారిని పొమ్మని గర్జించిరి. శ్రీరాజశర్మ తన కుమారుని తీసుకుని బయటకు వెడలిపోయాను. బాపనార్యులతో వాదమునకు ఉపక్రమింపబోయిన ముందు నరసావధానులు ముఖ ప్రక్షాళన చేసుకుని మంత్రమును జపించుకుని వాదమునకు ఉపక్రమింపబోయిన నరసావధానులకు వాక్కు రాలేదు. అతడు నోరెంత పెకలించినను నోటమాట రాకపోయెను. ఇదంతయను గమనించుచున్న ఆశుతోషుడు అనే పండితుడు సంబరముగా నవ్వెను. ఆశుతోషుడు శ్రీపాదుల వారు సాక్షాత్తు శ్రీ దత్తావతారులనియో కారణజన్ములని నని నాడీ నాడీ గ్రంథమును సాంద్ర సింధు వేదమునందు చెప్పబడిన గణితం ప్రకారమే శ్రీపాదవల్లభుల జననం జరిగినది అని ముందుగా గ్రహించిన వారు సభలో బాపనార్యుల మాట చెల్లెను. శ్రీపాదుల వారు జన్మించి ఒక్క సంవత్సరం పూర్తి కావ కావచ్చుచుండెను. నెలల బాలుడుగా ఉన్నప్పుడు కూడా వారు తాతగారైన బాపనార్యులతో పండిత పరిషత్ సమావేశములకు హాజరుగుచుండెడివారు. శ్రీ బాపనాథుల శ్రీపీఠికాపుర బ్రాహ్మణ్యం ఈర్ష్య వహించి ఉండెను. అందులో నరసావధానులు అనే పండితుడు చాలా ఈర్ష్యను కలిగి ఉండేవాడు. నరసావధానులు తన ఇంటిలో తోటకూరను పెంచుచుండెడివాడు. వారి ఇంట నుండిన నుండెడి తోటకూర అత్యంత రుచికరమైనదిగా ప్రసిద్ధి. కావలసిన వారు ఎంత ఆరగించి పెట్టినను తోటకూరను ఎవ్వరికీ ఇచ్చేటివాడు కాదు. ఎవరి నుండి ఆయనను తనకు విశేష ప్రతిఫలం ఉన్నదని తోచిన ఎడల తోటకూరను ఇచ్చేటివారు. శ్రీపాదుల తల్లి తన తల్లిని తోటకూరను వండి పెట్టమని మారము చెప్ పెట్టుచుండరి. తాతగారైన శ్రీ బాపనార్యులు ఇట్లనిరి, నాయనా శ్రీపాద, రేపు ఉదయమున నీవే స్వయంగా నరసావధానులు తాతగారిని తోట తోటకూర ఇమ్మని కోరవలసినది. నేను నేను ఎత్తుకుని వారింటి వద్దకు వెళ్ళెదను. ఒకవేళ నరసావధానులు తోటకూరని ఇవ్వని పక్షమున ఇంకా నీవు ఆ విషయమై పట్టుపట్టరాదు. దానికి శ్రీపాదులు అంగీకరించిరి. పెద్దలను గౌరవించవలెననియు వారి ఆశీస్సులను పిల్లలు తీసుకోవలసినది అని బాపనార్యులు చెప్పిరి. శ్రీపాదులు వల్లే వల్లెయనిరి. ఉదయమునే తాతగారు శ్రీపాదుని ఎత్తుకుని నరసావధానులు ఇంటి వద్దకు వెళ్ళిరి. నరసావధానులు వీధి అరుగుపై నుండెను. వారికి చాలా పొడవైన శిఖ పిలక ఉండెడిది. క్షురకుడు వచ్చి వారికి క్షురకర్మ చేయు ప్రయత్నములో నుండెను. తాతగారి భుజములపై ఎక్కి కూర్చున్న శ్రీపాదుడు నరసావధానుల గారి వైపు వైపు చూచి చేతులు జోడించి నమస్కరించెను. ఈ హఠాత్ సంఘటనకు నరసావధానులు నివ్వెరపోయిరి. శ్రీపాదుల తీక్షణ దృష్టి నరసావధానుల పిలకపై పడెను. అప్రయత్నంగా వారి పిలక ఊడి క్రింద పడిపోయెను. శిఖదానంతటా అది ఎట్లు ఊడిపోయినదో అర్థము కాక అయోమయ స్థితిలో నరసావధానులుండెను. అప్పుడే శ్రీపాదులు తన తాతగారితో, తాత, నరసన్న తాతకు అత్యంత ప్రియమైన శిఖదానంతటా అది ఊడిపోయెను. ఇప్పుడు నేను వారికి అత్యంత ప్రేమపాత్రమైన తోట గురించి అడిగినా ఏమి బాగుండును? అసలే మహా దుఃఖములో ఉన్న నరస నరసన్న తాతకు ఇంకా ఎందుకు బాధ పెట్టవలెను? మనము మన ఇంటికి పోవుదుము అనిరి. ఆ తరువాత శ్రీపాదులు తన తోటకూర కావలెనని అడగలేదు. ఈ పై రెండు సంఘటనలు జరిగిన తరువాత నరసావధానులకు ఒకనాడు తనలో నుంచి ఒక దివ్య పురుషుడు బయటకు వచ్చి పూర్వజన్మ జ్ఞానమును కలిగించినాడు. ఆ దివ్య పురుషుడు చెప్పిన పిదప సాక్షాత్ దేవతా స్వరూపులైన బాల శ్రీపాదుల వారిని అపార్థం చేసుకున్నందున చేసుకున్నందుకు ఎంతో పశ్చాత్తాపం చెందెను. కొన్ని రోజుల తర్వాత అతని గౌరవ ప్రతిష్టలు సంపద పోయినది. తుదకు అనారోగ్యం దరిద్రముతో కర్మ విమోచనం జరిగి శ్రీపాదుల చరణ చరణుల ఆశ్రయించుట ద్వారా ముక్తి పొందినారు. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. పంచదత్త క్షేత్రములండి. మనం దర్శన శ్రీపాదుల వారి యొక్క పంచదత్త క్షేత్రములు ఒకటి గానుగాపురం అండి, గంధర్వపురము, గుల్బర్గా జిల్లా కర్ణాటక. పీఠికాపురము పిఠాపురం అండి, కాకినాడ జిల్లా ఆంధ్రప్రదేశ్. కురువపురము కురుంగడ్డ, మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ. మక్ గిరినార్ కొండలండి, గుజరాత్ జునాగఢ్ నుండి జునాగఢ్. ఎత్తుపోతల క్షే దత్తక్షేత్రము గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్. ఈ ఐదు దత్తక్షేత్రాలు కూడా మనకి శ్రీపాదుని యొక్క క్షేత్రములలో ఐదు ప్రసిద్ధ పంచదత్త క్షేత్రములు. ఇవి కంపల్సరీ దర్శించవలసిన క్షేత్రాలండి. నేనైతే ఇందులో గాణగాపురం వెళ్ళొచ్చాను, పిఠాపురం వెళ్ళొచ్చాను, కురువాపురం వెళ్ళాను. ఇంకా నేను చూడవలసిన దాంట్లో మాత్రం రెండు ఉండిపోయినాయండి. గిరినార్ కొండలు ఈ సమ్మర్లో వెళ్దాం అనుకున్నాను, కానీ అంత ఎత్తు వెల్ ఎక్కలేము ఈ ఎండల్లోనని చెప్పేసి డ్రాప్ అయిపోయాను. ఎత్తిపోతల దత్తక్షేత్రం గుంటూరు జిల్లా, ఇదైతే వెళ్ళాలి, వెళ్తానండి. మరి తొందరలో ఆయన యొక్క అనుగ్రహం కూడా కలగాలని కోరుకుంటున్నాను. అలానే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు దర్శించవలసిన క్షేత్రం దగ్గరలోనే పిఠికాపురం అండి.